ప్రభుత్వ ఆసుపత్రికి 50 వీల్ చైర్లు అందజేసిన రవికాంత్ రమణ ఆపదలో ఆపద్బాంధవుడుగా మరోసారి సేవాభావం చాటారు. అందరికీ మార్గదర్శకులుగా నిలుస్తూ మీనాక్షమ్మ సమ్మిళిత వికాస కేంద్రం ద్వారా ఎన్నో అంధ బాలికలకు ఉన్నత విద్య అందిస్తున్న రవికాంత్ రమణ ఆపదలో ఆపద్బాంధవుడిగా తన సేవలను నిరంతరం కొనసాగిస్తున్నారు. ఇటీవల ప్రభుత్వ సర్వజన ఆసుపత్రికి వచ్చే యాక్సిడెంట్ కేసులు, వైద్య చికిత్స కోసం నిరంతరం వచ్చే ప్రజలకు వీల్ చైర్లు అత్యవసరమని గుర్తించిన రవికాంత్ రమణ అక్కడ కమిటీ సభ్యుడిగా ఉండి సమస్యను స్వయంగా గమనించి వెంటనే మీనాక్షమ్మ ఫౌండేషన్ ద్వారా 50 వీల్ చైర్లను ప్రభుత్వ ఆసుపత్రికి అందజేశారు. ఈ వీల్ చైర్లను అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర్ ప్రసాద్ చేతుల మీదుగా ప్రభుత్వ సర్వజన ఆసుపత్రికి అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, ఇలాంటి దాతల సహకారంతో ప్రభుత్వ ఆసుపత్రిలో అనేక సౌకర్యాలు ఏర్పడుతున్నాయని, దాత రవికాంత్ రమణకు ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలిపారు. దాతృత్వం అంటే మాటల్లో కాదు, మనుషుల సేవలో చూపించాలన్న ఆదర్శం రవికాంత్ రమణ మరోసారి నిలబెట్టుకున్నారు.
జీజీ హాస్పిటల్కి మీనాక్షమ్మ ఫౌండేషన్ అధ్యక్షుడు రవికాంత్ రమణ గారు దాదాపు 50 వీల్ చైర్లు ఈరోజు డొనేట్ చేయడం జరిగింది. గత నెలలో హెచ్డిఎస్ కమిటీ మీటింగ్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జరిగింది. ఆ రోజు మా హెచ్డిఎస్ కమిటీ సభ్యులు అలాగే మా హాస్పిటల్ సిబ్బంది మాకు వీల్ చైర్స్ లేక ఇబ్బంది పడుతున్నామని చెప్పేసి కలెక్టర్ గారిని అడిగినప్పుడు ఆ సోదరుడు రవికాంత్ రమణ గారు నేను డొనేట్ చేస్తాను మా మీనాక్షమ్మ ఫౌండేషన్ తరఫున అని చెప్పేసి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. 50 వీల్ చైర్స్ ఈరోజు అంటే హాస్పిటల్ కొరత ఉండకూడదు అని చెప్పేసి దాదాపు 50 వీల్ చైర్స్ ఈరోజు మీనాక్షమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సోదరుడు రవికాంత్ రమణ గారు హాస్పిటల్కి ఇవ్వడం జరిగింది. అలాగే ఇంకో సోదరుడు ఆదిత్య గారు ఈరోజు బ్రెస్ట్ మిల్క్ ఫీడింగ్ మిషన్స్ 10 మిషన్లు ఇవ్వడం జరిగింది. అలాగే మీనాక్షమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఒక 10 మిషన్లు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా గతంలో ఇక్కడ హాస్పిటల్ని, అనంతపురం హాస్పిటల్ని ఎవరు పట్టించుకునేవాళ్ళు కాదు. కనీసం ఎమ్మెల్యే కానీ ఇక్కడున్న నాయకులు కానీ ఎప్పుడు ఇక్కడికి వచ్చిన దాఖలాలు లేవు, సందర్శించిన దాఖలాలు లేవు. కానీ ఉమ్మడి జిల్లాకి ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు ఉన్నారు. సత్యకుమార్ యాదవ్ గారు ప్రతి అట్లీస్ట్ నెలకు 2 నెలలకు ఒకసారి హాస్పిటల్లో ఏం జరుగుతూ ఉంది, ఏం చేస్తున్నారని చెప్పేసి విజిట్ చేయడం, ఇక్కడుండే మౌలిక సదుపాయాలు సరిగా ఉన్నాయా లేదా అని చెప్పేసి ఇక్కడ చూడడం, దానికి సంబంధించిన ఏమన్నా సిఎస్ఆర్ ఫండ్స్ అయితే మంత్రివర్యులు కానీ కంపెనీలతో మాట్లాడి, అలాగే బ్యాంక్స్తో మాట్లాడి ఈరోజు సిఎస్ఆర్ ఫండ్స్ తీసుకొని రావడం జరుగుతుంది. ముఖ్యంగా గత 6 నెలల కిందట కియా నుంచి దాదాపు 6 కోట్ల రూపాయలు మా జీజీహెచ్ హాస్పిటల్కి రావడం జరిగింది. అలాగే క్యాంఫర్ ఇండియా నుంచి వాటర్ ప్లాంట్స్ అయితే ఏమి, అలాగే ఆర్జే షీల్డ్స్ నుంచి వాళ్ళు కానీ సిఎస్ఆర్ ఫండ్స్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ వారంలో దాదాపు యూనియన్ బ్యాంక్ నుంచి దాదాపు 65 లక్షల రూపాయలు మాకు సిఎస్ఆర్ ఫండ్స్ ఈ హాస్పిటల్కి ఇవ్వడం జరిగింది. వీళ్ళందరికీ ప్రత్యేకంగా మా హాస్పిటల్ తరఫున, అలాగే మా అనంతపూర్ అర్బన్ ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీడియా మిత్రులకు కానీ సపరేట్గా మీరు వచ్చినప్పుడు మీ ఐడి కార్డు కానీ ఇవన్నీ చూపిస్తే ఖచ్చితంగా ప్రత్యేకంగా చర్యలు తీసుకొని ముందుకు తీసుకెళ్లే విధంగా నేను కానీ సూపరింటెండెంట్ గారిని చెప్తాను. ఖచ్చితంగా మీరు ఏదైనా ఉన్నప్పుడు సూపరింటెండెంట్ గారిని కలవచ్చు. మీ ఐడి కార్డు చూపించేసి సో అండ్ సో అని చెప్తే ఖచ్చితంగా వాళ్ళు కానీ ప్రియారిటీ తీసుకొని చూస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.